హాయ్ హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారనే అనుకుంటున్నాను. మీ విలువైన సమయాన్ని ఈ వీడియో చూడడానికి కేటాయించినందుకు చాలా thanks. మీరందరూ ఎప్పటి నుంచో అడుగుతున్నారు కదా, అమ్ము బోర్లా పడుతుందా, అమ్ము పక్కకు తిరగడానికైనా ట్రై చేస్తుందా, మా పాప కూడా మీ అమ్ముతో పాటే పుట్టింది, మా బాబు కూడా మీ అమ్ముతో పాటే పుట్టాడు, కొంచెం చెప్పండి అని చెప్పి అడుగుతున్నారు కదా. ఎస్, అమ్ము అయితే బోర్లా పడింది. అమ్ముకి ఫోర్త్ మంత్ వచ్చి ఎగ్జాక్ట్గా టెన్ డేస్కి అయితే బోర్లా పడింది. అండ్ అమ్ము థర్డ్ మంత్ ఎండింగ్లోనే పక్కకి తిరగడం, బోర్లా పడడానికి ట్రై చేయడం అలా చేస్తూనే ఉంది. ఇంకా ఫోర్త్ మంత్ వచ్చిన ఎయిత్ డే నుంచి కొంచెం ఇంకా ఎక్కువగా ట్రై చేస్తూ ఉంది. అండ్ ఫోర్త్ మంత్ వచ్చిన టెన్త్ డేకి బోర్లా అయితే పడింది. సో అందుకనే ఇంకా బోర్లా పడితే బొబ్బట్లు చేద్దాం అనుకున్నాను. అండ్ ఈరోజు బొబ్బట్లు కూడా చేస్తున్నాను, చిన్నగా సెలబ్రేషన్ కూడా చేసుకుందాం అనుకున్నాను. కోసమనే ఇక్కడ ముందుగా బొబ్బట్లు ప్రిపేర్ చేసుకుంటున్నాను. శనగపప్పుని వన్ అవర్ ముందే నీటిలో నానబెట్టుకున్నాను. ఇంకా తర్వాత కొంచెం నానింది. ఇంకా దానిని నేను కుక్కర్లో వేసి ఉడికించుకుందాం అనుకుంటున్నాను. ఈ కుక్కర్లో వేసేటప్పుడే ఒక ఇలాచీ కూడా అందులోనే వేసేసాను. ఇంకా ఇదైతే స్టవ్ మీద పెట్టేసి ఈలోగా పిండినైతే కలుపుకుంటున్నాను, ఎందుకంటే అది ఉడికేలోగా చల్లారేలోగా అయితే ఇది నానుతుంది కాబట్టి. అండ్ నేను బొబ్బట్లకి ఎప్పుడూ కూడా మైదా అలానే కొంచెం గోధుమ పిండి రెండు కలిపి బొబ్బట్లు అనేది ప్రిపేర్ చేసుకుంటాను. సో ఒక పించ్ ఆఫ్ సాల్ట్ కూడా వేస్తాను, అప్పుడు టేస్ట్ బాగుంటుంది. ఇలాగ కొంచెం వాటర్ వేసి చపాతీ పిండిలా కలిపిన తర్వాత ఆయిల్ అనేది కాస్త ఎక్కువగా యాడ్ చేస్తాను. దీనివల్ల ఏంటంటే పిండి అనేది చాలా స్మూత్గా ఉంటుంది. అండ్ ఇక్కడ ముందుగానే బెల్లం కూడా తురిమి తీసుకున్నాను. ఇంకా పప్పు ఉడికిన తర్వాత పప్పుని మిక్సీ పట్టుకొని మళ్ళీ అదే కుక్కర్లో మిక్సీ పట్టిన పప్పుని వేసేసి బెల్లం కూడా రెండు యాడ్ చేసేసాను. ఇంకా అదైతే పూర్ణంలాగా రెడీ అయిపోయింది. దీన్ని కొంచెం సేపు పక్కన పెట్టి అది చల్లగా అయిన తర్వాత ఇలాగా మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక ట్రాన్స్పరెంట్ కవర్ అయితే తీసుకొని చపాతీ ముద్దలా కలుపుకున్న దాన్ని ఇంకా వీడియోలో మీరు చూస్తున్నారు కదా, అలా అయితే చేసుకుంటున్నాను. అండ్ బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేయొచ్చు. ఇలా అయితే ట్రాన్స్పరెంట్ కవర్ తీసుకొని కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగా అప్లై చేసుకొని నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా చేసుకోండి, చాలా ఈజీగా అయితే మీకు వచ్చేస్తుంది. ఫస్ట్లో నాకు కూడా బొబ్బట్లు చేయడం వచ్చేది కాదు. నేను ఎలా అంటే ఒక చపాతీ చేసి మధ్యలో పూర్ణం పెట్టి మళ్ళీ ఇంకో చపాతీ యాడ్ చేయాలి అలా అనుకునేదాన్ని. కానీ నేను ఎప్పుడైతే బొబ్బట్లు చేయడం స్టార్ట్ చేశానో అప్పటి నుంచి నాకైతే ఇంత ఈజీనా అనిపిస్తుంది. నేను చూపించిన వేలో బొబ్బట్లు చేసుకోండి, మీకు కూడా బిగినర్స్కి కూడా చాలా ఈజీగా అనిపిస్తుంది అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకా నేనైతే నేబర్స్కి కూడా ఇద్దామనుకున్నాను, కాకపోతే బొబ్బట్లు అనేవి కొంచెం పెద్ద ప్రాసెస్ కాబట్టి ఎక్కువ చేయలేము ఇంట్లో. ఇప్పటికే కొంచెం నాకు పని అనేది ఎక్కువగా ఉంది అమ్ముతో. ఇంకా ఇంట్లో వరకే నేనైతే ప్రిపేర్ చేశాను, అప్పటికే చాలా టైం అయిపోయింది.
తర్వాత చిన్న చిన్న బొబ్బట్లు కూడా చేశాను. అంటే చిన్నపిల్లలకి సంబంధించింది కదా, నాకు ఎందుకు అలా చేయాలనిపించింది, అందుకని చిన్న చిన్నగా కూడా బొబ్బట్లు చేసుకున్నాను. వీడియోలో చూస్తున్నారు కదా, నాకు భలే క్యూట్గా అనిపించాయి. ఇలా ఒక ఇరవై బొబ్బట్లు అయితే చేసుకున్నాను. మరి మీరుండే ప్రాంతాల్లో వీటిని ఏమంటారు? ఆంధ్రాలో అయితే బొబ్బట్లు అంటారు, తెలంగాణలో అయితే పోలేలు ఇంకా భక్షాలు అని అంటూ ఉంటారు. ఇలా ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క పేరుతో పిలుస్తూ ఉంటారు. మరి మీరుండే ఏరియాలో మీ ప్రాంతంలో ఎలా పిలుస్తారు అన్నది కింద కమెంట్ చేయండి. నెక్స్ట్ నేను సింపుల్గా డెకరేషన్ చేసుకుందాం అనుకుంటున్నాను. అందుకని ఇక్కడ నేను ఒక స్లేట్ తీసుకున్నాను, పలక లాంటిది తీసుకొని దాంతో నా దగ్గర ఇంకా స్లేట్ పెన్సిల్స్ అయితే లేవు, అందుకని చాక్ పీస్తో ఇలా బోర్లా పడితే బొబ్బట్లు అని రాసి చిన్నగా ఏదో నాకు వచ్చినట్టుగా డెకరేషన్ చేసుకున్నాను. అండ్ పాకుతున్నట్టుగా అంటే బోర్లా పడినట్టుగా ఒక చిన్న బొమ్మ కూడా వేశాను. ఎలా వస్తుంది అనుకున్నాను, కానీ చాలా మంచిగా వచ్చింది. అమ్ము తల్లికి డ్రెస్ వేద్దామని అమ్ముకి మేము ట్వంటీ ఫస్ట్ డేకి ఫస్ట్ క్రైలో ఈ డ్రెస్ అయితే తీసుకున్నాము. నేను అప్పుడైతే చాలా ఫీల్ అయ్యాను, ఎందుకు ఇంత కాస్ట్ అని. అంటే అప్పుడు నాకు ఎయిటీన్ హండ్రెడ్ అలా పడింది ఈ డ్రెస్. ఇంకా తర్వాత ఎందుకంటే మళ్ళీ యూజ్ అవ్వదు అనుకున్నాను, సరే ఒకసారైనా ఇంకా ఇప్పుడు వేసేద్దామని ఇప్పుడైతే తీసాను. అండ్ ఇప్పటికీ కూడా అది కొంచెం పొట్టయింది. ఓకే పర్వాలేదు, ఇప్పటికైతే మనము ఎలాగోలాగా అడ్జస్ట్ చేయొచ్చు అని చెప్పి ఇప్పుడైతే యూజ్ చేసేస్తున్నాను. తర్వాత రెండు అరిటాకులు తీసుకొని అందులో పెద్ద బొబ్బట్లు ఒక్కొక్క దాని మీద మూడు మూడు అండ్ చిన్నవి చేశాను కదా వాటి మధ్యలో అటు రెండు ఇటు రెండు అయితే పెట్టాను. అండ్ ఫైనల్గా అయితే లుక్ అయితే ఇలా వచ్చింది. మరి మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? తర్వాత ఇంకా అక్షింతలు కూడా వేసాను. మరి బోర్ల పడ్డం మీరు కూడా చూడాలి కదా, అందుకే చూడండి.
తీ, తీ. అదిగో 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 అయ్ వచ్చింది వచ్చింది.
ఇది అమ్ముగాడి ఫస్ట్ మైల్ స్టోన్. మేమైతే ఇలా క్యాప్చర్ చేసుకున్నాము అండ్ కొన్ని ఫొటోస్ కూడా దిగాము. మీకు కూడా నచ్చిందనే అనుకుంటున్నాను. మేము ఫస్ట్ అమ్ము తల మీద ఫ్లవర్స్ వేద్దాం అనుకున్నాము, కానీ మా వారైతే అలా వేయకూడదు ఫ్లవర్స్ అని చెప్పారు. ఇంకా అందుకని అక్షింతలు వేసాము. ఈ వీడియో మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్.